సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అనుపాలెం గ్రామంలో ఈ రోజులే కాకుండా ఒక సాంప్రదాయంగా ప్రతి సంవత్సరం కూడా అందరు కలిసిమెలిసి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీ రహితంగా ఎంతో ఆహ్లాదకర వాతావరణంలో ముత్యాలమ్మ తిరుమల జరుపుకుంటున్నాం. అందుకు మీ అందరికి కూడా మొట్టమొదటిగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు నరసింహరావు గారు, సోదరుడు బ్రహ్మయ్య గారు, అదేవిధంగా అంకిలేకుల రామాంజ గారు, ఇంకా అనేక మంది మిత్రులు, బ్రహ్మయ్య గారు, అదేవిధంగా రాఘవ్ గారు, ఇంకా అనేక మంది మిత్రులందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కారంపూడి మండల అధ్యక్షులైనటువంటి సురేష్ గారు, నాగరాజు గారు, అందరికీ, అంటే ఎందుకంటే పేరు పేరున అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఇందాక సురేష్ చెప్పినట్టు కూడా మీరందరూ కూడా కలిసిమెలిసి అందరూ కూడా పార్టీలకు అతీతంగా గ్రామాల్లో అందరూ కులాలకు అతీతంగా సహజీవనం కొనసాగించాలా. అదేవిధంగా రాబోయేటువంటి సంవత్సరంలో కూడా మీరందరూ పాడి పంటలతోని అష్ట ఐశ్వర్యాలతోని అందరూ కూడా ఆ యొక్క ముత్యాలమ్మ దేవత యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ సందర్భంగా ఒక ముఖ్య విషయం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రానికి సంబంధించి ఆలోచిస్తే అన్న నందమూరి తారక రామారావు గారు రాజకీయాల్లో ప్రవేశించిన తర్వాత మాత్రమే న్యాయం జరిగిందనే విషయం కూడా మనం చెప్పక తప్పదు. అంటే బీసీ వర్గాల నాయకత్వాన్ని మొట్టమొదటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నందమూరి తారక రామారావు గారి ద్వారా ఈ రాష్ట్రంలో యనమల రామకృష్ణ గారు కానివ్వండి, దేవేంద్ర గౌడ్ గారు కానివ్వండి, అనేక మంది నాయకులు కూడా ఆ నాయకత్వం కింద వచ్చారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి కూడా బలహీన వర్గాల నాయకత్వాన్ని పెంపొందించడానికి ప్రయత్నం చేస్తున్న విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఆలోచించండి. ఎందుకంటే సమాజంలో మార్పు వస్తుంది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా మన పిల్లల భవిష్యత్తు ఆలోచించండి. రాబోయేటువంటి కాలాన్ని గురించి, మన పిల్లలకు సంబంధించి, విద్యకు సంబంధించి కానివ్వండి, ఆర్థిక సంబంధించి కానీ, సామాజిక సంబంధించి కానివ్వండి, రాజకీయ పరిస్థితులు కానివ్వండి, మీరందరూ కూడా అవగాహన చేసుకొని తప్పనిసరి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు మొత్తం కూడా ఐక్యంగా ఉండాలా. అదేవిధంగా గ్రామానికి సంబంధించి కూడా మీరందరూ కూడా కలిసి కట్టుకు ఉండాలి కులాలకు అతీతంగా. ఎందుకంటే ఎలక్షన్ల వరకే పార్టీని పరిమితం చేయండి కానివ్వండి, ఎలక్షన్ తదుపరి గ్రామ అభివృద్ధిలో మీరందరూ కూడా పాల్పంచుకోవాలి మీకు మనవి చేస్తున్నాం. అంతేకాకుండా కూడా అనుపాలెం గ్రామానికి నాకు విడదీయరాని సంబంధం ఉంది. ఎందుకంటే నేను రాజకీయాలకు వచ్చినప్పటి నుండి కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి యాదవ సోదరులు మొత్తం, అంతేకాకుండా యాదవ సోదరులే కాకుండా కూడా అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు కూడా నన్ను ఆదరిస్తున్న విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తూ, నన్ను ఆహ్వానించినటువంటి మిత్రులందరికీ కూడా, యాదవ సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై ఎన్టీఆర్.